ప్రతి ఒక్కరు అనుకుంటున్నట్టు ఏదో పాకిస్తానే మనకి పెద్ద ఎనిమి కాదు, మన దేశంలోనే ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు అందరూ అనుకుంటారు ఎక్కడైనా, నేను మీ అందరిని ఒక ప్రశ్న అడుగుతున్నాను, మన టెంపుల్స్ బయట ఎంతోమంది వేరే మతస్థులు మన పూజ సామాగ్రి అమ్ముతారు. హ్మ్? అదే మసీదులు ఎదుట హిందూస్ ఎప్పుడైనా వాళ్ళకి సంబంధించిన పూజా ఐటమ్స్ కానీ వాళ్ళకు కొన్ని ఉంటాయి కదా, వాళ్ళకి సంబంధించినవి కూడా కొన్ని ఉంటాయి కదా, వాళ్ళు ఏమైనా షాపులు నడుపుతున్నారా? నడపట్లేదు కదా. అంటే ఇండైరెక్ట్గా ఏంటి, వాళ్ళు మధ్య మధ్యలో వెళ్ళి గుళ్ళ లోపల వాటర్లలో ఏదైనా విషం కలిపినా కలపొచ్చు. సో వీటన్నిటిని చాలా కీన్గా అబ్జర్వ్ చేసి ఇప్పటి నుంచి ఇనీషియల్ స్టెప్స్ తీసుకుంటే కానీ ఫ్యూచర్లో మనం పెద్ద డేంజర్ నుంచి వెళ్ళి బయటపడగలం. సో కాల్డ్ లిబరల్స్, సెక్యులరిజం గురించి మాట్లాడేటోళ్ళు, ఇంకా పాలిటిక్స్ కోసము ఓట్ల కోసము వాళ్ళ టోపీలు అన్నీ వేసి మోసేటోళ్ళు, మీరందరూ కొంచెం బేసిక్ సెక్యూరిటీ ఇట్లాంటి మెజర్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, దేశంలో ఏ టెర్రర్ అటాక్ జరిగినా దాని మూలాలు హైదరాబాద్లో మాత్రం ఉంటున్నాయి. ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండండి, అంటే అందరినీ గుడ్డిగా నమ్మకండి.